హలో, నమస్తే, welcome to my yatra dream vlog Swapna. మీ అందరు స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ వ్లాగ్ స్వప్నకి. Thank you మీ అందరూ లాస్ట్ వ్లాగ్ చూసినందుకు. ఇప్పుడు నెక్స్ట్ వ్లాగ్ నేను మీకు చూపించబోతున్నాను, statue of equality of Hyderabad. మంది మా యాత్ర డ్రీమ్ వ్లాగ్ స్వప్నకి. సో అక్కడ నేను స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ సమతామూర్తి అక్కడికి వెళ్ళాం కదండి. అక్కడ ఈ స్తూపాన్ని చూసినప్పుడు మాకు ఇలాంటి ఒక చార్ట్ ఇచ్చారండి. సో మనం లోపలికి టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే మనకు ఇలాంటి ఒక చార్ట్ ఇస్తారు. అక్కడ మనం కన్ఫ్యూజ్ కాకుండా మనం ఏమేమి చూడొచ్చు అక్కడ అని లోపల వెళ్ళేటప్పుడు మనకి ఇది ఇస్తారండి. వెళ్ళిన వెంటనే ఇలాంటి మ్యాప్ అక్కడ వెళ్ళిన వెంటనే మనకి ఇస్తారు. సో ఇలా ఉంది మ్యాప్, మీరు ఇది చూడొచ్చు. విగ్రహం ఎలా ఉంది అన్నీ చూపిస్తారండి. చూడండి, ఇది ఇలాంటి మ్యాప్ ఉంటుంది అక్కడ. సో ఇది పార్కింగ్ ఏరియా ఇలా ఉంది. సో ఇదేమో ఎంట్రన్స్. సో ఇలా అయితే మనం వెళ్తాము. చూడండి ఎలా ఉందో, మధ్యలో స్వామివారి ఉంది. సమతామూర్తి స్ఫూర్తి కేంద్ర మార్గం ఎలా ఉంటుందో ఇందులో ఉంది. సో నేను ఇప్పుడు మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. సో ఈ ఫస్ట్ చూపించే ముందు మీకు ఈ మ్యాప్ చూపిద్దామని ఇలా మ్యాప్ చూపించాను. సో ఇలా అయితే మ్యాప్లో ఏముంటుందంటే మనం ఇలా ఎంటర్ అవుతాము. సో ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఇక్కడ గోల్డెన్ విగ్రహం ఉంటుందండి. గోల్డెన్ విగ్రహం ఉంటుంది ఇక్కడ. ఇక్కడ గోల్డెన్ విగ్రహం ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్లో ఏముండదు. థర్డ్ ఫ్లోర్లో డైరెక్ట్ పైనకి వెళ్ళడానికి లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ పైన దిగి మనం ఇలా చుట్టూ చూసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్తోని మనం కిందికి రావచ్చు. వచ్చినాక మనం ఇలా అని ఇలా 108 దివ్యక్షేత్రాలు, విష్ణు దివ్యక్షేత్రాలు, విష్ణుమూర్తి దివ్యక్షేత్రాలు చూసుకొని మళ్ళీ మనం కిందికి రావచ్చు. ఈ ఏరియాలో మనకు షాపింగ్ మాల్స్ ఉంటాయి. షాపింగ్ మాల్స్లో మనం పర్చేస్ చేసుకోవచ్చు. బయటికి వచ్చినాక షాపింగ్ మాల్ ఇక్కడ ఉంటుందండి. సారీ, షాపింగ్ మాల్ ఈ ఏరియాలో ఉంటుంది. ఇక్కడ మనకు మన మ్యూజికల్ ఫౌంటైన్ ఉంటుందండి. ఇక్కడ మ్యూజికల్ ఫౌంటైన్ వచ్చేసి 6:30 టు 6:30కి ఒక్కసారి, మళ్ళీ 7:30కి ఒక్కసారి అయింది. నేను వెళ్ళినప్పుడు 2 టైమ్స్ అయింది. సో దాని తర్వాత ఇది చూసుకొని ఇలా మనం బయటికి వెళ్ళే మార్గం అండి. ఫోన్స్ అలౌ లేదు, ఫోన్స్ మనం తీసుకెళ్ళరాదు అక్కడికి. ఫోన్స్ మనం ఇక్కడ సబ్మిట్ చేయొచ్చు, ఫ్రీగానే తీసుకుంటారు. మనకు ప్రతి చోట ఎంత నీట్నెస్ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. సో ఇలా అయితే ఉంది. సో నేను ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను, చూడండి. ఇలా బస్సు దిగినాక మేము ఇలా లోపలికి వెళ్ళాము. లోపల ఇలా ఉంది ఎంట్రన్స్. సో ఇలా ఎంట్రన్స్ ఉంది. దాని తర్వాత మేము ఇలా లోపలికి వచ్చేసాము. లోపల ఇప్పుడు మనం ఒక బిగ్ టెంపుల్ చూడబోతున్నాము. ఇదే వచ్చేసి చూడండి, ఆవులు ఉన్నాయి కదండి ఇక్కడ, ఆవులని ఉన్నాయి కదండి, అక్కడ ఆవులకు సేవ జరుగుతుంది. ఇంకా ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్ చాలా ఓల్డ్ అన్నమాట. సో నేను బయట నుంచే తీస్తున్నా, ఫోన్స్ అలా లేదు అక్కడ. సో ఫోన్స్ తీసుకెళ్ళకూడదు అక్కడ. ఈ టెంపుల్ వచ్చేసి దివ్య సాకేత రామచంద్ర టెంపుల్. ఇది 3 భాగాలలో డివైడ్ అయి ఉన్నది. దివ్య సాకేత రామచంద్రుని కింద, మధ్యలో ఏమో శ్రీరంగనాథ స్వామి ఉన్నారు, పైన ఏమో మూడో అంతస్తులో వైకుంఠ ధామం ఉన్నది. ఈ స్వామివారు చాలా పాతకాలం, చాలా ఓల్డ్ టెంపుల్ అన్నమాట. అక్కడ వైబ్రేషన్ చాలా బాగుండే, నిజంగా చాలా అంటే చాలా ఉండే. దివ్య సాకేత రామచంద్ర టెంపుల్ మార్నింగ్ టైంలోనే ఓపెన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉండదు. మీకు తొందర తొందర వెళ్ళి మీరు సపోజ్ మీరు మార్నింగ్ టైంలో వెళ్తేనే మీకు ఈ టెంపుల్ చూడాలి. దివ్య సాకేత రామచంద్ర టెంపుల్ మీకు చూడడానికి దొరుకుతుంది, మధ్యాహ్నం పూట మీకు దొరకదు. సో ఈ టెంపుల్ మీరు ఖచ్చితంగా చూడాల్సిందే, చాలా బాగుంటుంది, 3 భాగాలుగా ఉంటుంది. దాని తర్వాత ఇలా అక్కడ దగ్గరనే పక్కనే బుక్ స్టాల్స్ ఉన్నాయి. మీకు నచ్చిన విష్ణుమూర్తికి సంబంధించిన బుక్స్ కానీ మీకు ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. నేను కూడా తెచ్చుకున్నాను. సో అక్కడ నుంచి ఈ లొకేషన్ చూడండి, స్వామివారు ఎంత బాగున్నారో, చాలా బాగున్నారు. సో నేను ఇప్పుడు దీని తర్వాత మీకు ఆ టెంపుల్, ఈ టెంపుల్ నా దర్శనం అయిపోయినాక మేము లంచ్కి వెళ్ళాం. లంచ్ తర్వాత అక్కడ నేను లాస్ట్ వ్లాగ్ మీరు చూడకుంటే వెళ్ళి చూడండి, లాస్ట్ వ్లాగ్లో నేను మీకు చూపించాను. సో ఈ టెంపుల్ తర్వాత మేము లాస్ట్ వ్లాగ్లో మీరు చూసే ఉంటారు, 108 విష్ణు ఆలయాలు ఉన్నాయి కదండి, వీటి విగ్రహాలకు కళ్యాణం అవుతుంది, ఉత్సవాలు అవుతున్నాయి, వార్షికోత్సవాలు 2 ఏండ్లది అవుతున్నాయి అన్నమాట. సో ఇలా అయితే ఇది second biggest tallest statue, sitting tallest స్టాచ్యూ వరల్డ్లోనే second tallest statue Ramanujacharya temple అండి. సో ఇలా అయితే నేను లోపలికి వెళ్ళి వచ్చాను బయటికి ఈవినింగ్ టైంలో. లోపల ఏమేమి చూసానో నేను మీకు చూపించాను కదండి. మన మొబైల్స్ మనం ఎక్కడ ఇస్తామో మళ్ళీ మనకు రిటర్న్గా లాస్ట్లో ఎగ్జిట్లో మనకు మొబైల్ ఇచ్చేస్తారు. సో నేను మొబైల్స్ లోపల అలౌ లేదు, కానీ చాలా బాగుంది టెంపుల్. ఖచ్చితంగా జీవితంలో చూడాల్సిన టెంపుల్లో ఒక టెంపుల్ ఇది ఉంచుకోండి. మనకు ప్రతి ఒక్కరు ఒక బకెట్ లిస్ట్ ఉంటుంది మనం చూడాల్సింది, దాంట్లో ఈ లిస్ట్ మీరు ఖచ్చితంగా పెట్టుకోండి. చాలా బాగుంటుంది టెంపుల్. లోపల మనకు first floor, second floor, third floor ఉంటుంది. ఫస్ట్ దాంట్లో మనకు లిఫ్ట్ అవైలబుల్ ఉంది. చాలా వరకు వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొస్తున్నారు, వాళ్ళకి వీల్ చైర్స్ తీసుకొని వస్తుర్రు, చూపిస్తుండ్రు. మనము 108 దివ్యక్షేత్రాలు తిరగలేం కాబట్టి ఈ ఒక్క ప్లేస్లో మనం విష్ణు ఆలయాలని దర్శించవచ్చు. చాలా బాగుంది. నేనైతే నన్ను నేను చాలా హ్యాపీ అనిపించింది, నాకు చాలా అదృష్టం అనిపించింది ఇది చూడడానికి. సో లిఫ్ట్లోనే వెళ్ళాను, లిఫ్ట్లో వచ్చాము. కింద షాపింగ్ మాల్ లాగా కూడా ఉంది మీకు అవుట్ సైడ్, చాలా బాగుంది. ప్రతి ఒక్క టూరిస్ట్ ప్లేస్లలో ఈ ఒక్క టూరిస్ట్ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. నీట్నెస్గా ఉంది, ఎంత నీట్నెస్ అంటే అంత నీట్నెస్గా ఉంది. నేనైతే చాలా హ్యాపీగా అయినా. అక్కడ ప్రతి ఒక్కరు మీకు ప్రతి ఒక్క ప్లేస్ నుంచి వస్తున్నారు. సమతామూర్తి అంటే సమానంగా, అందరినీ సమానంగా చూడాలని రామానుజాచార్యుల వారు ఇది నాకు ఇక్కడ కనిపిస్తుంది. నిజంగానే సమతామూర్తియే. మనకు ప్రతి ఒక్క ధర్మంతో సంబంధించిన ప్రతి ఒక్కరు వస్తున్నారు అక్కడికి. హిందూ ధర్మం వాళ్ళందరూ ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఇంకా నార్త్ కానీ ఫారినర్స్ కానీ అందరు వచ్చి చూస్తున్నారు అక్కడ. మనకు చాలా హ్యాపీ మన హైదరాబాద్లో ఇలా ఉంటుందని. సో ఇలా ఒక స్మైలీ మనకు ఒక టికెట్ తీసుకున్నందుకు ఇలా ఇస్తారు. సెక్యూరిటీ మాత్రం ఫుల్ సెక్యూరిటీ ఉంది అక్కడ. 3 టైమ్స్ నా బ్యాగ్స్ చెక్ చేశారు. లోపలికి వెళ్ళే ముందు మనల్ని చెక్ చేస్తారు. లోపల చాలా టైట్ సెక్యూరిటీ ఉంటుంది. సో ఇలా 6:30కి మాత్రం ఇలా మ్యూజికల్ ఫౌంటైన్ది షో అవుతుంది. సో నేను బయటకు వచ్చేసిన, అక్కడ బయటకు వచ్చినాక ఇలా నేను చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందంటే ఫౌంటైన్ షో, అది మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. 2 టైమ్స్ అయింది నేను వెళ్ళినప్పుడు. ఒకటైతే 6:30, ఒకటి ఇంకా 7:30కి 2 times fountain show, musical fountain show open అవుతుంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఆ మ్యూజికల్ షో అయితే నిజంగా చాలా బాగుంది ఫౌంటైన్ది. నేను మ్యూజిక్ పెడుతున్నాను, ఖచ్చితంగా మీరు చూడండి. లోపల వెళ్ళడానికి మనకు 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్. మీకు లోపల ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, ఇంకా థర్డ్ ఫ్లోర్ మూడు చూసినాక మీరు కింద షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఇంకా ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. సో మీరు తినొచ్చు. ఇప్పుడు నేను మీకు మ్యూజిక్ పెడుతున్నాను, మీరు చూడండి. ఖచ్చితంగా ఈ టూరిస్ట్ ప్లేస్ చాలా బాగుంది.
తెలంగాణలో ఇది అతిపెద్ద టూరిస్ట్ ప్లేస్గా మారింది. మన హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇది చూడడానికి వెళ్తున్నారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల్ని ఇంకా పెద్దవాళ్ళని కలిపి ఎక్కడైనా తీసుకెళ్ళాలనుకుంటే ఈ ప్లేస్ చాలా మంచిది. ఎందుకంటే పెద్దవాళ్ళకు కూడా వీల్ చైర్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ దగ్గర దగ్గర తీసుకెళ్ళడానికి కార్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఇక్కడ తీసుకెళ్ళచ్చు మీ పేరెంట్స్ని, మీ పిల్లల్ని. ఎంజాయ్ చేయడానికి చాలా మంచిగా ఉంది. ఫౌంటైన్ నుంచి ఇలా చిన్న ramanuja swami వారి విగ్రహం బయటకు వస్తుంది. ఆ లైట్ షో, ఆ మ్యూజికల్ షో, నిజంగా ఫౌంటైన్ షో చాలా బాగుంటుంది. ఈ చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చు, కానీ చెప్పుల స్టాండ్స్ ఉంటాయి. మీరు అక్కడ ఫ్రీగా చెప్పులు పెట్టుకొని మీరు లోపల తిరగచ్చు. ప్రతి ఒక్క చోట మనకు వాటర్ సప్లై కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. చాలా నీట్నెస్, చాలా బాగుంటుంది టెంపుల్. మీరు ఖచ్చితంగా ఈ సమతామూర్తి temple statue of equality in Hyderabad మీరు వెళ్ళండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు వెళ్ళినప్పుడు ఎలా ఉందో. కానీ నాకు చాలా బాగా అనిపించింది. Thank you, thanks for watching.
Watching Sriman Ramanujacharya. Please like, share, comment and subscribe my channel, my yatra dream vlog Swapna. Thank you, thanks for watching. Last వరకు చూసినందుకు thank you, thank you so much. Subscribe చేసుకోండి. ఇంకా మీరు కూడా ఒక్కసారి వచ్చి ఈ స్వామిని దర్శనం చేసుకోండి, చాలా బాగున్నారు. బాయ్, కొత్త వీడియోతో కలుద్దాం.